హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. అమ్మవారిని అయితే ఇవాళ అయితే పూజ చేసి కదిలిస్తున్నామండి. పూజ అయితే అయిపోయింది, పొద్దున్నే పూజ చేసేసాము. ఇవన్నీ మీకు ఒకసారి చూపెడదాము. పెట్టిన రోజైతే ఏది కూడా మీకు దగ్గరగా చూపించడం ఏది నేను చేయలేదు. అందుకని చెప్పి అమ్మవారిని తీస్తున్నాను. తీసే ముందు మీకు ఒకసారి చూపించి ఇవన్నీ తీసుకుందామని చెప్పి మీ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి అమ్మవారిని అయితే ఒకసారి చూడండి. తీయబోతున్నా కదా, అందుకని ఒకసారి అమ్మవారిని అయితే చూడండి. ఇప్పుడు వచ్చేసి అమ్మవారిని అయితే చూసేశారు కదా. అమ్మవారిని అయితే అస్సలు తీయాలనిపించట్లేదండి, కాకపోతే తీయాలి. అమ్మవారిని మనమైతే భరించలేం కదా, తీయాలి. ఒక రోజైతే ఉంచుకొని చక్కగా పూజ చేసుకొని ముత్తైదులను చూసుకొని అక్షంతలు వేయించుకున్నాను. అందరూ తాంబూలం ఇచ్చి పంపించాను. అమ్మవారిని ఒక రోజు ఉంచి చక్కగా పూజ చేసుకున్నాను కాబట్టి తెల్లారి మళ్ళీ పూజ చేసి తెల్లారి మళ్ళీ పూజ చేసిన వీడియో అనేది మీకు స్టార్టింగ్ చూపెడతాను, మళ్ళీ ఇక్కడ వీడియోలో చూపెడతాను చూడండి, మీకు అర్థమైద్ది. పొద్దున్నైతే పూజ చేసేసాం, చేసేసి అమ్మవారిని కదిలిచ్చాం. ఇప్పుడు ఇవన్నీ సెట్టింగ్ అనేది మొత్తం తీసేస్తున్నాను, అమ్మవారిని కూడా తీస్తున్నాను. అందుకని చెప్పి వీడియో షేర్ చేద్దామని చెప్పి వీడియో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే అమ్మవారిని తీయాలి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తాను. ఒకసారి ఇట్లా ఒకటి తీసేసుకుంటున్నానండి. ఇక్కడ దీపారాధన చేశాను కదా, ఇవన్నీ తీసేసుకుంటున్నాను. ఇదిగోండి, పసుపుతో వినాయకుని అయితే చేశాను. వినాయకుని కూడా కదిలిచ్చాము. అక్షంతలు కూడా చక్కగా వచ్చిన వాళ్ళు అక్షంతలు వేసి దండం పెట్టుకున్నారు. వినాయకుని కూడా తీసి నీళ్ళలో కలిపి పచ్చని చెట్టు పోసేసుకోవడమేనండి. ఇప్పుడు వినాయకుని కూడా తీసేస్తున్నాను. ఇక్కడ తాంబూలం కూడా పెట్టుకున్నాను కదా, అవి కూడా తీసేస్తున్నా.
ఇంకో చూసారా లక్ష్మీదేవి అమ్మవారిని అండి, బుజ్జి లక్ష్మీదేవి అమ్మవారు ఉంది నాకు. అయితే నేను అలాగో అమ్మవారిని అమ్మవారిని అయితే పెట్టుకున్నాను కదా, ఇలాగా అమ్మవారిని అయితే పెట్టుకున్నాను కదా, కలశానికి చీర అయితే కట్టి పెట్టేసుకున్నాను. అందుకని ఇక్కడ కలశంలో మీకు కొబ్బరికాయ కనిపించలేదండి. అమ్మవారికి కలశంలాగా పెట్టుకొని ఆ కలశానికి చీర కట్టుకొని అమ్మవారి మొహం, బింబం, జడ, పువ్వులు ఇవన్నీ మొత్తం అలంకరణ చేసుకున్నాను అనమాట. కలశానికి ఇవన్నీ అలంకరణ అనేది అమ్మవారిని ఇలా చేసుకున్నాను నేను. ఇదిగోండి ఉప్పు దీపం అయితే పెట్టుకున్నాను కదా, ఉప్పు దీపం అంటారు, ఐశ్వర్య దీపం అంటారు. నిన్న వ్రతం చేసుకున్నాను కాబట్టి ఉప్పు దీపం కూడా పెట్టుకున్నాను. ఇది కూడా నీళ్ళల్లో కలిపేసి చెట్లు పోసేసుకోవడమేనండి. అయితే ఈ ఐశ్వర్య దీపం అనేది నేను అంతకుముందు శుక్ ఇరవై ఒక్క శుక్రవారాలు అయితే చేసుకొని దీపారాధన చేసుకొని పెట్టుకున్నానండి అమ్మవారి కాడ. చాలా బాగా అనిపించింది నాకు. అందుకని వరలక్ష్మి శుక్రవారం చేసుకునేటప్పుడు కూడా ఇలాగ ఉప్పు దీపం అనేది, ఐశ్వర్య దీపం అనేది పెట్టుకోవడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను సాధ్యమైన వాటికి. తీసేస్తున్నాను ఇది కూడా. ఇదిగోండి కలశం తీస్తున్నాను. కలశంలో నీళ్ళండి మనం గడపలకి గడపల పైన చల్లుకొని తులసికోటలో పోసేసుకోవటమే ఆ కలశంలో నీళ్ళు. ఇప్పుడు ఇక్కడ కుంకుమ ఉంది కదా, ఇప్పుడు కుంకుమ ఉంది కదా, ఈ కుంకుమ నిన్న వ్రతం చేసుకున్నప్పుడు నూట ఎనిమిది సార్లు అమ్మవారి నామం చదువుకుంటా కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. అదిగోండి గౌరమ్మను పెట్టుకున్నాను ఇక్కడ, ఇక్కడ గౌరమ్మను పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి బుజ్జి లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. దీని గురించి ప్రత్యేకంగా చెప్తాను మీకు. ఇప్పుడు ఈ కుంకుమ అయితే తీసుకుందాం. పూజ గదిలో పెట్టుకుంటానండి. పూజ గదిలో పెట్టుకుని రోజు పూజ చేసేటప్పుడు పెట్టుకుంటా. ఇంకొక విషయం, గడపలు మనం పసుపు రాసి పూజ చేసుకుంటాం కదండి, పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాం కదా, అప్పుడు కూడా ఈ కుంకుమ అనేది తీసుకొచ్చి మా గడపలో మధ్యలో ఇలా పెట్టండి, చాలా మంచిది. అలా కూడా పెట్టుకోవచ్చు. నేను కూడా అలా చేస్తూ ఉంటాను కాబట్టి మీతో చెప్తున్నాను. ఈ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి నేనైతే ఇక అమ్మవారిని ఇలా పెట్టుకున్నాను. ఇది వచ్చేసి మాకు గిఫ్ట్గా ఇచ్చారండి.
గిఫ్ట్గా ఇచ్చారైతే ఇదైతే నాకు చాలా ఉపయోగపడింది. దీనిలో స్టాండ్ పెట్టుకొని లక్ష్మీ అమ్మవారిని పెట్టుకొని వ్రతం చేసుకున్నాను కదా, ఇలా పెట్టుకొని చక్కగా తమలపాకులు చుట్టూరు తమలపాకులు పెట్టుకొని చేశానండి. చాలా బాగా అనిపించింది. పూజలు మీరు చూద్దరు కానీ ఈ ఇప్పుడు వచ్చేసి ఈ తమలపాకులు ఇప్పుడు వడబడినాయి కాబట్టి మీకు ఇలా కనపడుతున్నాయి, కానీ నిజంగా అండి నిన్నైతే ఎంత బాగుందో అసలు అమ్మ అయితే చాలా బాగా అనిపించింది. ఫంక్షన్కి వెళ్తే గిఫ్ట్ అనేది ఇచ్చారు, నాకైతే చాలా ఉపయోగపడింది. నేను ఇవాళే ఓపెన్ చేశాను అనమాట. ఓపెన్ చేసి అమ్మవారిని పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఎండు కోటింగ్ లాగా ఉందనమాట. ఇదైతే ఎండుది కాదండి, ఎండు కోటింగ్లో వస్తున్నాయి కదా అలాంటి గిఫ్ట్ ఇచ్చారు. ఇదైతే ఎండుది కాదు. ఇక అదండి, ఇక అమ్మవారిని కూడా తీసుకుంటున్నాను. నిన్నైతే సాయంత్రం పూట అమ్మవారికి ఇర్రజాజులు కట్టి, ఇదిగో చూడండి ఇర్రజాజులు కట్టి అమ్మవారికి పెట్టాను. బాగా అనిపిస్తుందండి. ఇది తీసుకుంటున్నానండి. ఇదిగో చూడండి, జస్ట్ అట్లా ఉయ్యాలకు కూడా కట్టుకోవచ్చు. బాగుంది గిఫ్ట్ అయితే, చాలా బాగా నచ్చింది నాకైతే, చాలా చాలా బాగుంది. ఇంకో లోపల ఎట్లా ఉందండి అమ్మవారిని తీసినాక ఇది ఇలా ఉంది చూసారా, భలే ఉందండి. ఇది ఇలా ఈ చిన్న స్టాండ్ ఉంది కదా, ఈ చిన్న స్టాండ్ ఇలా పెట్టి అమ్మవారిని ఇలా పెట్టాను అనమాట. ఇలా పెట్టి చుట్టూరు తమలపాకులు పెట్టి పువ్వులు పెట్టుకున్నాను. భలే అనిపించింది తల్లి, బుజ్జి తల్లి. అదిగోండి ఇప్పుడు ఏనుగులు అమ్మవారిని కూడా కిందకు దింపుతాను. దింపి అలంకరణ అంతా తీస్తున్నాను. తీసే ముందు ఒక మాట అండి, అమ్మవారికి పెట్టిన మొహబింబం ఉంది కదా, అది వచ్చేసి ఎండుదేమో చాలామందికి డౌట్ వస్తుంది. ఎండుదైతే కాదండి, మామూలుగా సిల్వర్ టైప్లోనే తీసుకున్నాను. నా కాస్ట్ వచ్చేసి రెండు వందలు పడింది. అమ్మవారు ఎండిది పెట్టే స్తోమత ఇచ్చిన రోజున కంపల్సరీ మీకు చెప్తానండి. మీకు చెప్పక ఎవరికి చెప్తా చెప్పండి. ఆ స్తోమత అమ్మవారు.
ఇందాక అమ్మవారికి కలిసంలాగా పెట్టి అమ్మవారిని తయారు చేశానండి. మొహబింబం కానీ చీర కానీ అమ్మవారికి వేసే ఆభరణాలు కానీ అవన్నీ కూడా ఈ కలిసానికి వేసాను చెప్పాను కదా. ఇదిగోండి పైన కలశం పెట్టాను, రాగి చెమ్ము, మళ్ళీ కింద ఒకటి ఇత్తడిది పెట్టాను. ఈ నీళ్ళు ఉన్నాయి కదండి గడపల మీద పూజ గదిలో చల్లేసి ఉండ నీళ్ళు తులసమ్మలో పోసేసి వస్తాను, మళ్ళీ వచ్చి మాట్లాడతా. ఇదిగోండి నీళ్ళైతే చల్లి వచ్చేసాను. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. అయితే ఇదిగోండి అమ్మవారిని తీసేదిగా పెట్టేసాను. ఇందట ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో చూడండి,
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు చూడండి. అవి మొత్తం తీసి టేబుల్ మీద పెట్టేశాను. కింద ముగ్గు కూడా పెద్ద ముగ్గు వేసానండి. అయితే ఇక్కడ బ్లౌజ్ పీస్ ఉంది కదండి, బ్లౌజ్ పీస్ ఇట్లా వేసి ప్లాస్టర్ వేసాము అటు ఇటు. ఈ టాలెంట్ అయితే మా ఆయనదేనండి, నాకు రాలేదు ఈ ఐడియా, మా ఆయనకే వచ్చింది. ఎందుకంటే మేము ఇదంతా సదురుకునేటప్పుడు అమ్మవారు పెట్టుకొని ఇదంతా అలంకరణ చేసేటప్పుడు ఫ్యాన్ వేసుకున్నాము. వేసుకున్నప్పుడు ఏమైందంటే ఈ బ్లౌజ్ పీస్ అనేది పైకి ఇలా వచ్చేస్తుంది, ఎగిరిపోతుంది. అందుకని చెప్పి మా ఆయన ఏం చేశాడంటే ఈ ప్లాస్టర్ ఉంది మా ఇంట్లో, అందుకని ఈ ప్లాస్టర్ తీసుకొచ్చి గచ్చుకి బ్లౌజ్కి వేసేసాడు. అతుక్కుపోయింది చూడండి ఎట్లా అతుక్కుపోయిందో. చాలా బాగా యూజ్ అయిందండి మాకైతే. సింపుల్గానే ఉంది కానీ బాగా యూజ్ అనిపిస్తుంది అనమాట. ఇది సింపుల్గా మనకి అంటే ఒక ఐడియా అనేది వస్తే ఏదైనా మనం బాగా చేసుకోవచ్చు. చేసుకోవాలని థాట్ ఉంటే ఎట్లయినా చేసుకోవచ్చు అండి, ఇబ్బంది అనేది ఉండదు. అమ్మవారి మీద ప్రేమ ఉండాలి కానీ ఎలాగైనా చేసుకోవచ్చు. ఆ అమ్మ మీద మాకు ప్రేమ ఉంది కాబట్టి ఏదో పూర్వకంగా ఆ అమ్మ అయితే చేయించుకుంటుంది, మేము చేస్తున్నాము. ఈ ఈ జాకెట్ ముక్క ఇలా ఎగిరిపోతుంది, ఏం చేయాలి ఏం చేయాలని ఐడియా మాకు ఇట్లా వచ్చిందనమాట. మా ఆయన ఇట్లా చేశాడు. ఇక ఇది కూడా తీసేస్తున్నానండి. ఇదిగోండి బ్లౌజు తీసాను. ఎక్కడ ప్లాస్టర్ అనేది అస్సలకి అంటుకోలేదండి బ్లౌజ్కి. ఇదిగో చూడండి అంచులు, ఇదిగో అసలు ఎక్కడ అంటుకోలేదు, బాగుంది. ప్లాస్టర్ కూడా అంటుకోలేదు. బ్లౌజ్ ఏమైనా పాడేద్దాం అనుకున్నాం, బ్లౌజ్ కూడా ఏం పాడవాలి, బాగానే ఉంది.